Welcome to Poornima collection. మళ్ళీ Ashima Branded Sarees మేము ముందుకు వచ్చేసామండి. మీరు చూడండి, మంచి సీక్వెన్స్ శారీస్ అండి. రెడ్ శారీ గ్రీన్ అండ్ రెండు బాందిని బూటీస్తో వస్తుంది. టమోటా పింక్తో వస్తుందండి సీక్వెన్స్. మంచి కృష్ణ బ్లూతో సీక్వెన్స్ జార్జెట్ వస్తుంది. కొన్ని డోలాలు ఉన్నాయి, కొన్ని జార్జెట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి డోలానే వస్తుంది. సీక్వెన్స్ అండి అన్ని. ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది, ఇది డోలా వస్తుంది, ఇది డోలానేనండి. ఎక్కువ సీక్వెన్స్ ఉన్నాయండి. మంచిగా ట్రెండ్ అవుతున్నాయి ఇవన్నీ. బ్రాండెడ్లో 1000 రూపీస్ అటువంటి శారీస్ అండి. మీకు సూక్ష్మ లోపాలు రావడం వల్ల లోపాన్ని బట్టి మీకు ప్రైస్ అయితే ఉంటుంది. అస్సలు మిస్ చేసుకోకండి అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు 2, 3, 4 అట్లాగైనా తీసుకోవచ్చు. మీకు షిప్పింగ్ కలిసి వస్తుంది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే వచ్చేస్తున్నాయండి. స్కిప్ చేసి చూసినా కానీ మీకు నచ్చిన దగ్గర శారీ దగ్గర ఏం చెప్తున్నప్పుడు వినండి, విన్నాకనే ట్రై చేయండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్, ఓకేనా? మంచి అదిగోండి పెసరపచ్చ గ్రీన్లో అయితే గ్రీన్లో వస్తుందండి. చాలా బాగుంది. సీక్వెన్స్ లైన్స్తో వస్తుంది చూడండి. క్రాస్ ప్యాట్ పెసరపచ్చ మీద రైట్ క్రీమ్ కలర్ తోటి డిజైన్ లెహరా ప్యాటర్న్ వచ్చింది. పట్టుకోము, సెల్లుందా ప్రైస్ పెట్టడానికి? ఓకేనా అండి? నో మిస్టేక్ అండి. 550 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. సింగిల్ శారీకి 70, 2 శారీస్కి 100, 3 శారీస్కి 130 రూపీస్ అండి. ఇది కూడా ఇలా 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. అన్ని సీక్వెన్స్ అండి, చాలా బాగున్నాయి, అసలు మిస్ చేసుకోకండి. మంచి వంకాయ కలర్, అదే లెవెండర్ అండ్ డార్క్ లెవెండర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి సూపర్గా ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ అండి. చూడండి, మంచి ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఫ్లవర్స్ ఫ్లవర్స్గా అట్లాగా. ఇదిగోండి, మీకు కరెక్ట్గా ఈ కలర్ కొంచెం లైటే ఉందండి. లైట్ అని చెప్పే తీసుకోండి. మరీ డార్క్ కొంచెం కొంచెం డార్క్గానే పడతాయండి స్క్రీన్ మీద. 20 30% అలాగే తక్కువ అనేసుకొని తీసుకోండి. ఫ్లవర్స్ తోటి అలాగే చాలా బాగుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది. నో మిస్టేక్ అండి. 550 రూపీస్కి అయితే వచ్చేసింది. 550 rupees plus shipping. Wanting ఉన్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి అండి, ఓకేనా? ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పెసరపచ్చలోనే ఇంకో కలర్. ఇది వచ్చేసి జార్జెట్ వస్తుందండి. ఇప్పుడు దాకా నేను చూపించిన ఈ రెండు డోలాలు కదా, ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది. చాలా బాగుంది చూడండి శారీ. జీరో సీక్వెన్స్ అయితే వస్తుంది. మీరు కట్టుకొని ఇట్లా వేర్ చేసినప్పుడు నైస్గా లైట్గా మెరుస్తుందండి, బాగుంది. ప్రైస్ శారీ
శారీస్ కూడా రెండు.
నో మిస్టేక్ అండి. 599 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. జార్జెట్ అది, ఇందాక డోలా అది 599 రూపీస్. ఏది వాంటింగ్ కూడా ట్రై చేయండి. ఇది కూడా అండి లైట్ పెసరపచ్చ ఉంది, అంత డార్క్గా లేదు, మీకు డార్క్ పడుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఉంది కదా కలర్, అక్కడ కనిపించే డార్క్ కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇక్కడ కనిపించే కలరే లైట్ కలర్. వాంటింగ్ వాళ్ళు ప్రైస్తో తీసుకోండి స్క్రీన్ షాట్. నెక్స్ట్ వచ్చేసి మరొకసారి చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే చాలా బాగుందండి. చాలా మెత్తగా పాము కుసుమున్నట్లే ఉంది. Ashima Branded sari అయింది. ఇది వచ్చేసి మీకు 1000 రూపీస్ వర్త్ ఆఫ్ శారీ. కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. మంచి పేస్టల్ షేడ్ అండి, నైస్గా ఉంది చూడండి. చాలా మెత్తగా చాలా బాగుందండి. ఇంత ఎండల్లో కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. చాలా మెత్తగా ఉంది. నేను ఎంత చెప్తున్నాను అంటే ఫీల్ అవుతున్నాను కాబట్టి చెప్పగలుగుతున్నాను. ఇదిగోండి ఇట్లా పైన అంచు అయితే పోయింది, అంతేనండి. పైన అంచు పోయింది. మిగతా శారీ అంతా మాత్రం హెవీ క్వాలిటీ ఉందండి. ఇంకేదైనా మిస్టేక్ ఉందేమో చూద్దాము. అస్సలు మిస్ చేసుకోకండి అండి. సమ్మర్లో ఎంత ఎండలో వర్క్ చేసే వాళ్ళకైనా కానీ చాలా బాగున్నటువంటి శారీ. మనం మిస్టేక్ లేకపోతే 550 పెడుతున్నాం కదా అండి. ఇది పైన మీకు కనిపించిన ఏరియాలోనే ఉంది. 520 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. 520 రూపీస్. మామూలుగా అది కనిపించిన ఏరియానే కాబట్టి తగ్గించే అవసరం లేదు, అయినా కానీ నేను తగ్గించేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. ఇదైతే డార్క్గానే ఉంది విడిగా చూడటానికి కూడాను. మీకు ఇంకా డార్క్గా కనిపిస్తుందండి. కొంచెం బ్లూ కలర్లో కూడా నెమలకంఠం బ్లూ మిక్స్ అయినట్టుగా, నెమలకంఠం కాదు బ్లూలో ఆ షేడ్ కూడా కొంచెం మిక్స్ అయినట్టుగా లహరియా ప్యాటర్న్ అయితే వచ్చింది. జీరో సీక్వెన్స్ అయితే వచ్చిందండి. పైన కింద ఈ మాదిరిగా బోర్డర్ ఉంది. చాలా బాగుంది చూడండి శారీ. ఇదిగోండి పళ్ళులో ఈ మాదిరిగా మిస్టేక్ వచ్చిందండి. పళ్ళులో వచ్చింది, మీకు ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. దగ్గర పెట్టుకుని ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. 480 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 480. తీసే. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి. పింక్ వస్తుంది, బ్లాక్ ఇలాగా ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చిందండి. బ్లాక్ శారీ జార్జెట్ వస్తుంది, మూత్ జార్జెట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా గ్యాప్ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. 530 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇది మామూలుగా 550 పెడుతున్నాను కదా అండి, 530కే వచ్చేస్తుంది. పట్టుకో. బ్లౌజెస్ ఇలా, బ్లౌజ్ ఇలా ఉంటుందండి. మంచి లెవెండర్కి పింక్ వస్తుంది. లైట్గా కొంచెం మిస్ప్రింట్ లైట్గా చూడండి. ఇదిగోండి కింద ఇక్కడ అంచుకైతే లైట్గా ఇలా వస్తుంది మిస్ప్రింట్ లాగా. మీరు ఫాల్ కుట్టుకునే మర్చుకునైనా మర్చుకోవచ్చు.
ఇదిగోండి ఇక్కడ కొంచెం పైన అంచుల్లో లైట్ లైట్గా ఇలాగ టచ్ అవుతుందండి, మిస్ప్రింట్ లైట్ లైట్గా ఇలా టచ్ అవుతుంది. ఓకేనా? శారీ బార్కి అక్కడైతే లైట్ లైట్గా టచ్ అయ్యింది. ఇంక మిగతా అదర్వైజ్ బాగానే ఉంది శారీ. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది చూడండి. నో మిస్టేక్ అండి, ఇంక మిస్ప్రింట్ అయిను. ఇది మామూలుగా అయితే 599 పెట్టాలి. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుందండి, చాలా బాగుంది. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. మిస్ప్రింట్ అయిన ఫ్యాబ్రిక్ అయితే హెవీ క్వాలిటీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కోపేటంతో వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లౌజ్లో వచ్చింది చిన్న మిస్టేక్. ఇదిగోండి బ్లౌజ్లో కటింగ్లోకి వెళ్ళిపోతుంది. జీరో సీక్వెన్స్తో వచ్చిందండి. మంచి బ్లూ మీద అదే వైట్ కలర్ తోటి వస్తుంది కదా, మామిడి పిందెలతో. శారీ అయితే చాలా హైలైట్ ఉంది. ఇవన్నీ మీకు ఫ్రెష్లో 1000 వర్త్ ఆఫ్ శారీస్ అండి. Ashima Branded Sarees మన దగ్గర అతి సూక్ష్మ లోపాలు రావడం వల్ల మీకు మంచి ప్రైస్కి అయితే వస్తుంది. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి. అది బ్లౌజ్లో కటింగ్ పోతుంది కాబట్టి 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 550 rupees plus shipping. Next వచ్చేసి మంచి పళ్ళపొడి కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంది, మెత్తగా ఉందండి అసలు బాగా. పట్టుకో. బ్లౌజ్ ఇలా వచ్చిందండి, గ్యాప్ బార్డర్ వస్తుంది శారీ. ఇదిగోండి ఫాల్లో వచ్చింది చూడండి, ఫాల్లో వస్తుంది. 530 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 530 రూపీస్. ఫాల్లో చిన్న మిస్టేక్ ఉందండి, అదర్వైజ్ మిగతా శారీ అయితే బాగుంది. అదే ఆ కొంచెం రాకుండా నేను 599 పెడుతున్నాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి పింక్ వస్తుంది. పట్టుకో. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇది. శారీ అంతా ఇలాగ బాందిని బుట్టి, పెద్ద పెద్ద బాందిని బుట్టితో రన్ అయిపోయింది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చి కింద వచ్చేసి ఇలాగ బోర్డర్ చూడండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనిలో కూడా మనకు కొంచెం ఫ్యాబ్రిక్స్ ఎక్కడన్నా ఒకటే తక్కువ వస్తున్నాయి కానీ అన్ని హెవీ క్వాలిటీనే ఉన్నాయి. బ్రాండెడ్ పీస్ బ్రాండెడ్ పీసేనండి. ఎప్పుడైనా కానీ అది ఫాయిల్ ప్రింట్ అది వచ్చినా కానీ వాషింగ్ మిషన్లో వేసినా కానీ వాష్లు ఆగుతుందంట. నో మిస్టేక్ అండి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. 550. సిరా బ్లూ అండి, బ్లాక్ కాదు. నెక్స్ట్ వచ్చేసి మంచి టస్సర్ ఫ్యాబ్రిక్ అండి.
ఇదిగోండి కౌ ప్యాటర్న్తో వస్తుంది. కట్టు చెంగులో పై వైపున వచ్చింది చూడండి, కట్టు చెంగులో పై వైపున వచ్చింది. ఇదిగోండి ఇలా ఒకటి,
ఇది అయిపోయింది కదా.
ఇలా రెండు మిస్టేక్లు వచ్చినాయండి. కట్టు చెంగులో పైన ఎక్కడో టస్సర్ ఫ్యాబ్రిక్ అయితే బాగుంది, మీకు కొంచెం కూడా స్టిఫ్నెస్ కనిపిస్తలేదు చూసారా. టస్సర్లో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి కదండి, ఇది కూడా హై క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ అన్ని చాలా చాలా బాగున్నాయి, మంచిగా రెస్పాండ్ అయ్యారు, బాగున్నాయి కాబట్టి మంచి రెస్పాండ్ ఉంది. ఇది కూడా అంతేనండి, 550 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. 550. మంచి పింక్ అండ్ బ్లూ కలర్ తోటి కౌ ప్యాటర్న్ వస్తుంది. పళ్ళుకి చక్కగా టజిల్స్ కూడా వచ్చినాయండి. పట్టుకో. ఇదిగో బ్లౌజెస్ ఇలా వస్తుందండి. మంచి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. మీకు అదొక బ్లూ పడుతుంది, అదొక ఈ బ్లూ కాదండి, ఎమరాల్డ్ గ్రీన్లో చాలా బాగుంది విడిగా శారీ. లీఫ్ ప్యాటర్న్ వస్తుంది. కౌస్ అలా వద్దనుకున్న వాళ్ళు ట్రై చేయండి. ఇదిగో పైన మిస్టేక్ చూడు, పైన కట్టు చెంగులో చూడండి, అంచు పక్కనే వచ్చింది. ఈ బ్లూ కాదండి, విడిగా చాలా బాగుంది, అదొక బ్లూ పడుతుంది సెల్లో. ఇదిగోండి చిన్న మిస్టేక్, పట్టుకో. ఓకే, ఇంకా అదర్వైజ్ బాగుందండి. చిన్న మిస్టేక్, పళ్ళులో మిస్ప్రింట్, పైన కొంచెం చిన్న మిస్ప్రింట్ వచ్చింది. ఇదిగోండి చిన్న మిస్ప్రింట్. ఈ బ్లూ కాదండి, కలర్ అయితే విడిగా చాలా బాగుంది. పళ్ళు పైన ఎక్కడో కట్ చెంగులో కనిపించిన ఏరియాలోనే మిస్టేక్. 530 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. చిన్న చిన్న వచ్చిన తగ్గించాము, ఎందుకంటే మనం డ్యామేజ్ వస్తుంది కాబట్టి చిన్న చిన్న డ్యామేజ్ వస్తుందని ఒక ప్రైస్ పెట్టేయచ్చండి. మీరు చాలా మంది ఏంటంటే అలా ఇష్టపడట్లేదు, చూపించి ప్రైస్ వేరియేషన్ ఉన్నా పర్లేదు చూపించే పెట్టండి అంటున్నారు, అందుకని చెప్పేసి అలా పెట్టేస్తున్నానండి. అదే చూపించకుండా అయితే ఈ మొత్తం 550కి ఇచ్చేసేదాన్ని. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, సీక్వెన్స్లోనే వస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి జార్జెట్ వస్తుంది. పట్టుకోండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ తోటి ఇదిగోండి ఇలాగ బ్లూ కలర్ మీద కింద పై ఉన్న పైపింగ్ తో ఫినిషింగ్ అయ్యి వచ్చింది. ఇలాగ జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. చాలా బాగుంది శారీ. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. 650 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. 650 రూపీస్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అసలు ఈ బ్లూ కాదండి, మంచిగా కృష్ణ బ్లూ. కృష్ణ బ్లూ ఎప్పుడు అసలు క్యాప్చర్ అవ్వట్లేదు. అదొక బ్లూ కనిపిస్తుంది కదా, ఆ బ్లూ కాదు, కృష్ణ బ్లూ. అసలు క్యాప్చర్ అవ్వట్లేదు.
నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి, సీక్వెన్స్ తోనే వస్తుంది. ఈసారి అన్ని కొంచెం ఈ వీడియోలో సీక్వెన్స్ ఎక్కువ వచ్చినాయి. ఇదిగోండి బ్లౌజెస్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, పైన కింద సేమ్ లెంత్ బోర్డరే ఉంది. రెడ్ మీద చిన్న చిన్న బుటీస్తో క్రీమ్ కలర్తో శనగపిండి కలర్లో లాగా బుటీస్ వచ్చినాయి. శారీ అంతా జీరో సీక్వెన్స్ అయితే రన్ అయిపోతుంది చూడండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. చూద్దామండి మిస్టేక్స్. ఇదిగోండి పళ్ళులో వచ్చిందండి, పళ్ళులో స్ట్రైట్గానే, ఓకేనా? పళ్ళులో స్ట్రైట్ కుట్టే వచ్చింది, మిస్ చేసుకోకండి. అది రఫ్ కొట్టడం అలా కూడా ఏం అవసరం లేదు, బార్ కుట్టేసుకుంటే సరిపోతుంది. 520 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 520 రూపీస్. స్క్రీన్ షాట్ మాత్రం కొంచెం ప్రైజ్ ఉన్నది తీసుకోండి అండి, రకరకాల ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఒక్క నిమిషం లేట్ అయినా ప్రైజ్ ఉన్నదే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకపోతే నేను మీరు మళ్ళీ వీడియోలోకి వెళ్ళి ప్రైజ్ చూసుకోవాల్సి వస్తుంది. రెడ్ కలర్కి వచ్చేసి గ్రీన్ బార్డర్ వస్తుందండి. పట్టుకున్న బ్లౌజ్ ఇది, బ్లౌజ్ చూడండి ప్లెయిన్ వస్తుంది కదా ఎక్కువ. బ్లౌజ్లో ఇదిగోండి మిస్టేక్ వచ్చింది, బ్లౌజ్లో మిస్టేక్ వచ్చిందండి, కానీ కటింగ్లోకి వెళ్ళిపోతుంది. కింద హ్యాండ్స్ తీసి పైన బ్యాక్ తీస్తారు, ఫ్రంట్ పార్ట్కి క్రాస్గా వేస్తారు కాబట్టి అది కటింగ్లోకి వెళ్ళిపోతుందండి. శారీ అంతా బాందిని బుట్టీస్తో వచ్చింది చూడండి, మెరూన్ కలర్కి గ్రీన్ కలర్ తోటి వచ్చింది, పైపింగ్ వచ్చింది ఇలాగా ఫాయిల్ ప్రింట్తో హైలైట్ చేశారండి. ఒకసారి బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేసుకున్నారనుకోండి మీరు రఫ్ అండ్ టఫ్గా వాషింగ్ మిషన్ వేసినా పోవట్లేదంటే, ఐరన్ చేయకపోయినా కానీ పోవట్లేదంట, చేస్తే ఇంకా మంచిది, బాగా పడుతుంది శారీకి. ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి, బ్లౌజ్లోనే అది కటింగ్లోకి వెళ్ళిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. 530 రూపీస్కి అయితే వస్తుంది, 530 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి సాటిన్ శారీ అండి. ఇవన్నీ మీకు 1000 వర్త్ ఆఫ్ శారీసేను. పట్టుకో. బ్లౌజ్ ఇది. శారీ అంతా చూడండి జిగ్జాగ్ ప్యాటర్న్తో ఉంది. మీకు ఏ శారీ అయినా ఇంకొ వీడియోలో ఉన్నదానికన్నా కొంచెం బ్రైట్గా కనిపిస్తుందండి, డార్క్గా కూడా కనిపిస్తుంది. ఒక 20% లైట్గానే ఊహించుకోండి, అప్పుడు మీకు రీచ్ అయ్యేసరికి మీరు సాటిస్ఫై అవ్వగలుగుతారు. ఇదిగోండి అంచు పక్కన ఈ మాదిరిగా మిస్టేక్ వచ్చింది, మిగతా అదర్వైజ్ శారీ అంతా బాగుంది. అది కూడా మీకు కుచ్చుల్లోకే వస్తున్నట్టుందండి. ఇదిగోండి ఈ లెంత్లో ఉంది ఇక్కడ. ఇదిగోండి అంచు పక్కనే కుడితే సరిపోతుంది. పైపింగ్ వేసింది, ఆ పైపింగే కొంచెం మిస్ అయింది. 520 రూపీస్కి అయితే వచ్చేస్తుందండి, 520 రూపీస్. చాలా బాగుంది సాటిన్ ఫ్యాబ్రిక్, లాంగ్ ఫ్రాక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, రెడ్ శారీ.
జీరో సీక్వెన్స్ అయితే వస్తుందండి. శారీ రెడ్ కలర్ వస్తుంది, పైన కింద సేమ్ లెంత్ బోర్డరే ఉంది. శారీ అంతా చూడండి ఇలాగ కీపర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. చూడండి, నో మిస్టేక్ అండి. 550 rupees plus shipping. Single శారీకి 70, 2 శారీస్కి 100, 3 శారీస్కి 130 రూపీస్ అండి. 550 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఏది వాంటింగ్ ఉంటుంది మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి అండి. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఒకవేళ శారీస్ మీకు అవసరం లేకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి మన లింక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే.